జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం ఉత్తరాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రము ధనుస్సు రాశిలో ఒక పాదం ఉంటుంది, మకర రాశిలో మూడు పాదాలు ఉంటాయండి. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి దానికి జే అనేటువంటి అక్షరము ధనుస్సు రాశిలో ఉంటుంది. ఈ ధన ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి రవి. ఈ ఒక పాదానికి అధిపతి వచ్చేసి గురువు, మూడు పాదాలకు అధిపతి శని. ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి వారు పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. మంచి స్వభావము, మంచి సంభాషణ కలిగి ఉంటారు. రుచికరమైనటువంటి ఆహారం కోసం పరితపిస్తూ ఉంటారు. మంచి అలవాట్లు కలిగి ఉంటారు. ఎక్కువ మంది స్నేహితులు కూడా ఉంటారు. మంచి లక్షణాలు కలిగి ఉంటారు. మంచి వాసన అంటే ఇష్టము, వాణిజ్యము మరియు పని ద్వారా డబ్బు సంపాదన ఎక్కువగా ఉంటుంది. బంధువుల చేత గౌరవించబడేటువంటి వాడు చట్టంను గౌరవిస్తూ ఉంటాడు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి ఆకారము ముఖం పైన పుట్టుమచ్చ కలిగి ఉంటారు. పదునైనటువంటి ముక్కు కలిగి ఉంటారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో మొదటి పాదము పుట్టినటువంటి వారు తెలివైన వ్యక్తి, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటారు, దాన గుణము కలిగి ఉంటారు. ఉత్తరాషాఢ రెండో పాదంలో పుట్టినటువంటి వారు తెలివిగా మాట్లాడడం, తెలివైన వారుగా ఉండటం, వాదించడము మరియు పొదుపు వ్యక్తి అని చెప్పవచ్చును. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు లావైన శరీరము మరియు బడాయితనం ఎక్కువగా ఉంటుంది. కఠినమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు డబ్బు గల వ్యక్తి అని చెప్పవచ్చును. వ్యాపారం చేస్తూ ఉంటారు. శరీరము భద్రత ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. ఇదండి ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.